నమస్తే అండి, నేను మీ దిడ్డి ప్రవీణ్ కుమార్. పాలమూరు అనే పదాన్ని పేటెంట్ రైట్స్ కన్నటువంటి తీసుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు అదే పాలమూరుని పక్కదారి పట్టించి పాలమూరుకు పాతరేస్తూ మహబూబ్ నగర్ అని తెర మీదకి తీసుకొని వస్తుందండి. ఎలక్షన్ ముందు కానీ ఇతర సందర్భాల్లో కానీ దేశ నేతలు పాలమూరుకు వచ్చి వివిధ సభల్లో వచ్చినప్పుడు కానీ పాలమూరుని పైకి తీసుకొచ్చి అవసరమైతే మహబూబ్నగర్ జిల్లా పేరు పాలమూరుగా మారుస్తాం, హైదరాబాద్ని భాగ్యనగరంగా మారుస్తామని చెప్పి ఊకదంపాడు ఉపన్యాసాలు ఇప్పించేటువంటి ఈ నేతలు ఎలక్షన్ అయిపోయినంబడే పాలమూరుని పక్కన పెట్టి మహబూబ్నగర్ని తెరపైకి తీసుకొచ్చారండి. ఇది నేను గాలి మాటలు చెప్పట్లేదండి, నేను సాక్ష్యాధారాలతో చెప్తున్నా. ఇది అధికారిక కార్యక్రమం కాదండి. బీజేపీ మా పాలమూరు శాఖ ఆధ్వర్యంలో ఇటీవలే పార్లమెంట్ సభ్యురాలుగా గెలిచినటువంటి డీకే అరుణ గారి అభినందన సభని ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది, గురువారం 4/7/2024 రోజు. దానికి సంబంధించి పాలమూరు నడిబొడ్డున మొత్తం పట్టణం శివార్లో కానీ పాలమూరు మొత్తం కానీ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీల్లో మీరు చూస్తే భారతీయ జనతా పార్టీ మహబూబ్నగర్ అని వస్తుందండి. ఇక్కడ ఎక్కడా పాలమూరు కనిపించదు. గతంలో ఆర్ఎస్ఎస్లో కానీ విద్యార్థి పరిషత్లో కానీ సంఘం కానీ ఇతర భారతీయ జనతా పార్టీ ఏ సందర్భాల్లోనైనా ఏ వేదికల్లోనైనా అనుబంధ కార్యక్రమాల్లోనైనా పాలమూరుగా పేర్కొనేటువంటి ఈ పాత తరము కొత్త తరం నాయకులు, సరే కొత్త తరం నాయకులకు బీజేపీలోకి వచ్చిన వాళ్లకు తెలియకుండా పోవచ్చు గాక, పాత తరం నాయకులు ఎక్కడ పోయినరు? సాక్షాత్తు పాలమూరు జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు ఫ్లెక్సీ వేసుకుని ఆయనే రాస్తాడు భారతీయ జనతా పార్టీ మహబూబ్నగర్ అని. ఈ విషయంలో పాలమూరు జిల్లా అధ్యక్షుడికి శ్రీనివాసరెడ్డి గారికి నేను నిన్న ఫోన్ చేయడం జరిగింది. ఆయన ఫోన్లో స్పందించలేదు. నేను 2 పర్యాలు ఫోన్ చేసిన ఈ విషయంపై వివరణ కోరాలనుకున్నా ఆయన అందుబాటులోకి రాలేడు కాబట్టి ఈ వీడియోని రిలీజ్ చేయడం జరుగుతుంది. నేను ఒకటే కోరుతున్నా, అవసరమైతే మేము అధికారంలోకి వస్తే పేరు మారుస్తాం పాలమూరు పెడతామన్నారు, హైదరాబాద్ పేరు మారుస్తాం భాగ్యనగరం పెడతామన్నారు. ఆ పాలమూరునే పక్కన పెడుతున్నారు నాయకులారా, దానిపైన దృష్టి సారించండి. ఇంకొకటి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేయదలుచుకున్నాం. గతంలో గత ప్రభుత్వంలో ఓ మాజీ మంత్రి పర్యాటక శాఖ పాలమూరు అని చెప్పి క్లాక్ టవర్లో ఒక చిన్న ఫ్లెక్సీ పెడితే దానిపైన ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి సెల్ఫీ వీడియో చేస్తే దాన్ని ఇమ్మీడియట్గా స్పందించినటువంటి అప్పటి నేత పర్యాటక శాఖ మహబూబ్నగర్ అని పెట్టిండు. అంటే అర్ధ గంటల్లో పేరు మారుస్తే మీరు అప్పుడు హల్చల్ చేసిండ్రు. ఇదే బీజేపీకి సంబంధించిన నాయకులు రచ్చరచ్చ చేసిర్రు. అసలు పాలమూరు అనేదే ప్రఖ్యాతి, మహబూబ్నగర్ కాదని చెప్పి రచ్చరచ్చ చేసి ధర్నాలు చేసి నానా హంగామా చేసిన నాయకులారా, ఈరోజు మీరు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో మహబూబ్నగర్ పెడితే మీకు కనిపిస్తలేదా సార్? దీనిపైన భారతీయ జనతా పార్టీ అధిష్టానం స్పందించాలి. అసలు మీరు పాలమూరునే తీసిపెట్టి మామ్నార్ పెడుతుర్రా? నేనేమంటున్నా, కొత్తగా వచ్చిన తరానికి తెలియకపోవచ్చు కాక పాత తరం ఏమైపోయింది? గతంలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు కానీ పట్టణ అధ్యక్షులు కానీ బాజాప్తా పెడుతున్నారు. దీనిపైన స్పందించాలి. లోపం జరిగిందా లేకుంటే మా పాలమూరు పేరు చెరిపేసి మామ్నార్ పెడతారా? పాత పద్ధతులకు పాతరేయాలనుకున్నారా? ఈ యొక్క సంస్కృతిని చెరిపేయాలనుకున్నారా? దీనిపైన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలే ఒకసారి ఆత్మ విమర్శన చేసుకోవాలి. ఇప్పటికే మన జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యవహార పోకడల వల్ల ఒక ముగ్గురు సీనియర్ నాయకులు రాజీనామా చేయడం జరిగింది. ఎన్నికలకు ముందు పెద్ద సంచలనమైంది, జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా. నేనేం చెప్తున్నా అంటే పాత పద్ధతులను పక్కదారి పట్టించొద్దు, మన సంస్కృతి సాంప్రదాయాలని మీరు పార్టీని కాపాడండి. అంతే తప్ప ఇష్టానుసారంగా మాకు ఏ తోసే అది రాస్తామంటే మాత్రం భారతీయ జనతా పార్టీ సానుభూతి పరులు, నేను వ్యక్తిగతంగా నేను ఏ పార్టీకి సంబంధం లేదండి, ఏ దానికి నేను ఒత్తాసు పలకట్లేదు. కొంతమంది మీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలే, వేరే బంది కాదండి, సాక్షాత్తు మీ బీజేపీకి సంబంధించిన పాలమూరు జిల్లా శాఖకు సంబంధించిన వ్యక్తులు నాకు ఫోన్ చేసి చెప్పారు, అన్నా ఇది పక్కదారి పడుతుంది, అసలు పాలమూరు పోయి మామ్నార్ వస్తుంది, మేము ఇన్నేళ్ళు ఇన్ని అనుబంధ సంఘాల్లో మేము సిద్ధాంతపరంగా వీరక్షేత్రాల్లో చూసుకోండి, పార్టీ సంస్థాగతంగా తీసుకోండి, పాలమూరు అనే ఉచ్చరిస్తారు తప్ప, పాలమూరు అనే రాస్తారు తప్ప మామ్నార్ రాయము. దయచేసి అన్న మీరు ప్రజలకు తెలిసేటట్లు చేయండి, మా పార్టీలో మేము చెప్తే కూడా మాకు విలువ లేదు, మా మాట వినేటట్లు లేరు అని చెప్పి సాక్షాత్తు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే, పక్క పార్టీ వాళ్ళు కాదు, వేరెవరో పలువురు బోగొట్టాన్ని నేనేమి ఉపన్యాసం చేయట్లేదండి. మీ పార్టీకి సంబంధించిన బీజేపీ వాళ్ళు స్వయంగా నాకు ఫోన్ చేసి, అన్న ఈ విషయాన్ని కొంచెం మా అధిష్టానం దృష్టికి తీసుకురా, అప్పుడైనా మా జిల్లా నాయకులు కానీ పెద్దలు కానీ కళ్ళు తెరుస్తారేమని చెప్తే ఈ వీడియో చేస్తున్నాను తప్ప నాకు ఎలాంటి స్వార్థం లేదు, నేను ఎలాంటి ఏ పార్టీకి సంబంధం లేదు. అది మీ పార్టీ వ్యక్తిగత వ్యవహారం, అధికారిక కార్యక్రమం కాదు కదా. ఎవరైతే మిత్రులు శ్రేయోభిలాషులు కోరిన విధంగా ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ పెద్దలకు అధిష్టానానికి దృష్టికి తీసుకొని వస్తున్నాం. ఈ విధంగా దీనిపైన ఏదైనా ఉంటే మీరు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. ఒక సామాజిక బాధ్యత గల వ్యక్తిగా ఈ విధంగా nenusaitham కోరుతుంది.